ఏశావు మార్గం అది. అది చాలా చాలా ఏంటది, ఎలాంటిది? తప్పుడు మార్గమైనది, చాలా చాలా రాంగ్ డైరెక్షన్. ఆమేన్. అందుకే అతను ఏం చేస్తున్నాడు, చిన్న విషయం కోసం వాక్యాన్ని వదిలేశాడు. అందుకే ఎప్పుడు వాక్యాన్ని విడిచిపెట్టకండి. ఎన్ని వదులుకోవాలంటే వదులుకోండి, కానీ ఎప్పుడు వాక్యాన్ని విడిచిపెట్టకండి. నీ EGO ఫీలింగ్స్ వదులుకో, నీ EGO ఫీలింగ్స్ కోసం వాక్యాన్ని పక్కన పెట్టుకో. నీ EGO ఫీలింగ్స్ కోసం వాక్యాన్ని పక్కన పెట్టుకో. వాక్యం అంటే వాక్యమే, లేకపోతే నువ్వు ఏశావు అయిపోతావు, ఏశావు అయిపోతావు నువ్వు. అందుకే బీ కేర్ఫుల్. ఈ ఏశావు అనే వ్యక్తికి కక్ష ఎక్కువ అంటండి. ఈ ఎదోము సంతానానికి కక్ష ఎక్కువండి. ఎందుకు అప్పటి నుంచి ఎప్పుడైతే జ్యేష్ఠత్వం పోగొట్టుకున్నాడో అప్పటి నుండి కూడా ఇశ్రాయేలు ప్రజల మీద చాలా కక్ష ఉందంటే ఇతనికి. నేను ఎలాగైనా వీళ్ళని పాలించాలి, మేము ఎలాగైనా వీళ్ళని చేజెక్కించుకోవాలి, ఏ విధమైన వీళ్ళ పైనైనా ఉండాలి. ఇలాంటి కక్ష తీర్చుకునే ఆత్మ యాషవ ఏశావు సంతానానికి ఉంది. అందుకే చాలామంది ఎవరికైనా ఒక మాట అంటే ఆ మాట ఏదో రూపంలో ఏదో సమయంలో అప్పగించేయాలనుకుంటారు వీళ్ళు ఏశావు సంతానం.